ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో కాశీ విశ్వనాథుని స్పర్శ దర్శనం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా kashiyatra లో ప్రప్రధానమైనది కాశీ విశ్వనాథ దర్శనం. ఆయన్ని దర్శించుకుంటేనే చాలు అని హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరూ అనుకునే విషయం. అలా దర్శించుకునే వారిలో చాలా తక్కువ మందికి తెలిసిన విషయం స్పర్శ దర్శనం. స్పర్శ దర్శనం అంటే కాశీ విశ్వనాథుని ముట్టుకోవడం, మన హస్తాలతో ఆయన్ని తాకడం. స్పర్శ దర్శనం చాలా తక్కువ మందికే తెలిసినా కూడా తెలిసిన వారు అందరూ ఆయన్ని తాకలేరు. ఎవరికైతే ఆ అనుగ్రహం ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఆ అవకాశం లభిస్తుంది. అటువంటి స్పర్శ దర్శనాన్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మన గురువులు శాస్త్రానుసారం చెప్పిన విషయం మన జీవితానికి కాశీకి ముందు కాశీకి తరువాత అని ఎందుకు చెప్తారు అంటే, ఎప్పుడైతే కాశీ విశ్వనాథుని మనం చేతులతో స్పృశిస్తామో మన చేతుల్లో ఉన్న రేఖలు మారుతాయి అంటారు. మనం జన్మ జన్మలుగా చేసిన పాపాలు మొత్తం తొలగిపోతాయి అంటారు. అటువంటి అత్యుత్తమైన స్పర్శ దర్శనానికి కాశీకి వెళ్ళాలి అనుకునేవారు సమయం వీలు ఉంటే తప్పక ప్రయత్నించండి. ఇప్పుడు కాశీ విశ్వనాథుని స్పర్శ దర్శనం ఎలా చేసుకోవాలో చూద్దాం. సాధారణంగా ఈ ఆలయం తెల్లవారుజామున మూడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు తెరిచి ఉంచుతారు. మధ్య మధ్యలో నైవేద్యంకు, అంతరాలయ శుభ్రం చేయుట కొరకు మరియు రెండు మూడు రకాల హారతులు, అభిషేకాలకు దర్శనాన్ని కాసేపు ఆపుతారు. స్పర్శ దర్శనం ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు ఉంటుంది. పర్వదినాలలో ఈ సమయాన్ని కాస్త తగ్గిస్తారు. మేము దసరా టైంలో వెళ్ళినప్పుడు ఉదయం సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల వరకు మాత్రమే ఉంది.
మీరు కనీసం రెండు గంటల ముందుగా ఈ ఆలయానికి చేరుకుంటే, అంటే ఉదయం తెల్లవారుజామున రెండు గంటలకు లేక మధ్యాహ్నం రెండు గంటలకు ఈ ఆలయాన్ని చేరుకుంటే తప్పకుండా స్పర్శ దర్శనం లభించవచ్చు. ఒకవేళ ఆలయం ఖాళీగా ఉండి మీకు ముప్పై నిమిషాల నుండి గంటలోపే దర్శనానికి చేరువలో ఉంటే మీ వెనక ఉన్న వారిని ముందుగా పంపి మీరు నాలుగు గంటల వరకు వేచి ఉండి స్పర్శ దర్శనం చేసుకోండి. ఆప్షన్ టూ శీఘ్ర దర్శనం. ఇక్కడ సుగమ దర్శనం అని కూడా అంటారు. ఈ సుగమ దర్శనం ఆన్లైన్లో నెల రో నెల రోజుల ముందుగానే మనం బుక్ చేసుకోవచ్చు. అలా చేసుకునేటప్పుడు మీరు టైం స్లాట్ ఉదయం కానీ సాయంత్రం కానీ నాలుగు నుంచి ఆరు గంటల్లో పెట్టుకుంటే మీకు కాశీ విశ్వనాథుని దర్శనంతో పాటు స్పర్శ దర్శనం కూడా లభించవచ్చు. మ్యాక్సిమం దొరుకుతుంది అనుకోండి. ఈ సుగమ దర్శనం టికెట్స్ ముందుగా మీరు బుక్ చేసుకోకుంటే అప్పటికప్పుడు ఆ రోజుకి ఆలయం ఫోర్త్ గేట్ దగ్గర హెల్ప్ సెంటర్ ఉంటుంది. ఆ హెల్ప్ సెంటర్లో మీరు కొనుక్కోవచ్చు అవైలబిలిటీ ఉంటే. శీఘ్ర దర్శనం లేదా సుగమ దర్శనం కాస్ట్ రెండు వందల యాభై రూపాయలండి. అదే విత్ ప్రసాదం అయితే మూడు వందల రూపాయలు. ముందుగానే ఆన్లైన్లో కొనుక్కున్నా లేక ఆ రోజుకి గేట్ ఫోర్ దగ్గర హెల్ప్ సెంటర్లో కొనుక్కున్నా సేమ్ కాస్ట్ అండి, ఏం తేడా ఉండదు. శీఘ్ర దర్శనం టికెట్ మీ దగ్గర ఉన్నా కూడా మీ టైం స్లాట్కి ఒక గంట ముందు వెళ్ళండి, ఎందుకంటే ఎప్పుడు ఆలయం రద్దీగా ఉంటుందో తెలియదు కాబట్టి సేఫ్ సైడ్. ఇంకా ఆప్షన్ త్రీ వచ్చేసి మీరు దర్శనానికి ఆలయం క్యూ లైన్లో ఉన్నప్పుడు అక్కడ ఆలయ పంతులు కానీ అక్కడ పనిచేసే సిబ్బంది కానీ అడుగుతూ ఉంటారు, మీకు స్పర్శ దర్శనం కావాలా అని. వారు మీరు వెళ్ళిన సమయాన్ని బట్టి మనిషికి రెండు వందల నుండి వెయ్యి రూపాయల వరకు డిమాండ్ చేస్తారు. మీరు బేరం ఆడుకోవచ్చు. మీరు ఇలా ఇచ్చే డబ్బులు ఆలయ ట్రస్ట్కి వెళ్ళవు, గుర్తుంచుకోండి. స్పర్శ దర్శనం ఇలా మూడు విధాలుగానే కాకుండా ముందుగా మనం చెప్పుకున్నాం కదా, ఉదయం నుండి రాత్రి వరకు దర్శనానికి మధ్యలో బ్రేక్ ఉంటుంది అని, నైవేద్యం లేక ఆరతి అభిషేకాలకి. అలా అవి పూర్తయిన తర్వాత దర్శనం మొదలైన ప్రతిసారి కూడా మొదట పది నుంచి పదిహేను నిమిషాల వరకు విశ్వనాథుని తాకే అవకాశం ఇస్తారు. కాకపోతే ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇవ్వరని ఏం చెప్పలేం, మన అదృష్టం బట్టి ఉంటుంది. ఏది ఏమైనా ముందుగా చెప్పిన ఆప్షన్ వన్లో రెండు గంటల ముందుగా ఆలయానికి వెళ్ళి ఫ్రీ దర్శనం క్యూ లైన్లో నించుంటే తప్పక స్పర్శ దర్శనం అవుతుంది. అలా కాని ఎడల తర్వాత రోజు ట్రై చేయండి. రోజుకి రెండు అవకాశాలు ఉంటాయి. ఉదయం ఉదయం నాలుగు నుంచి ఆరు గంటల వరకు లేక సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల వరకు. అసలు కాశీక్షేత్రంలో అడుగు పెట్టాలి అంటే కాలభైరవ స్వామి అనుగ్రహం ఉండాలి అంటారు. కాలభైరవుడు అనుమతి ఇస్తేనే మనం కాశీలో అడుగు పెట్టగలం. మీరు కాశీలో దిగిన సమయాన్ని బట్టి మీ వీలును బట్టి కాశీక్షేత్ర పాలకుడైన కాలభైరవుని ముందుగా దర్శించుకుని తరువాత కాశీక్షేత్రాన్ని ఎల్లవెల్లలా కాపాడే వారాహిమాత దర్శనం చేసుకుని ఆ తర్వాత కాశీ విశ్వనాథ్ దర్శించుకోవడానికి ప్రయత్నించండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది మణికర్ణిక ఘాట్. కాశీలోనే ఈ మణికర్ణిక ఘాట్ అత్యంత పురాతనమైన ఘాట్లలో ఒకటి. ఇక్కడ ఇరవై నాలుగు గంటలు దహన సంస్కారాలు జరుగుతూనే ఉంటాయి. అసలు ఇక్కడ అగ్నిజ్వాల ఆరదు అంట. ఎన్నో వేల సంవత్సరాల నుండి ఈ జ్వాల వెలుగుతూనే ఉంది అంట. ఒక నమ్మకం ప్రకారం శివుడే ఈ జ్వాలని వెలిగించాడు అని చెబుతారు. ఈ మణికర్ణిక ఘాట్ భారతదేశంలోనే అత్యంత పవిత్రమైన దహన సంస్కారాల ప్రదేశాలలో ఒకటి. ఇక్కడ దహనం చేయడం వల్ల మోక్షం లభిస్తుందని నమ్మకం. అంటే జనన మరణాల చక్రం నుండి విముక్తి లభిస్తుందని. పౌరాణిక ప్రాముఖ్యత ప్రకారం సతీదేవి యొక్క మణికర్ణిక అంటే చెవిపోగు ఈ ప్రదేశంలో ఉన్న మణికర్ణిక కుండ్లో పడిందని, అందుకే ఈ ఘాట్కి మణికర్ణిక అనే పేరు వచ్చిందని అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది నమో ఘాట్. ఇది నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించబడింది. అంటే కాశీలో ఉన్న అన్ని ఘాట్లలోకెల్లా నూతనమైన మరియు ఆధునికమైన ఘాట్ ఇది. ఈ నమో ఘాట్లో ప్రత్యేక ఆకర్షణ ఏంటి అంటే ఆధునికంగా నిర్మించిన నమస్కారం చేస్తున్న హస్తాలు. సనాతనంగా ప్రతి భారతీయులు ఎవరు ఎదురుపడ్డా మొట్టమొదటగా పెట్టే భంగిమ నమస్కారం. ఇక్కడ కనిపిస్తున్న హస్తాలు సూర్యుడికి మరియు గంగానదికి నమస్కారం చేస్తున్నట్టుగా వీటిని వీటిని నిర్మించారు. ఈ ఘాట్లలో కూడా రోజు సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో గంగా ఆరతి చేస్తారు.